అయిపోతాం. ఇంకొక టాపిక్
నమ్మకపోతే నరకంలో వేస్తా ఉంటే ఆ పేపర్ చించి అవతల పడేస్తాం. నమ్మకపోతే నరకంలో వేస్తా ఉంటే ఆ పేపర్ చించి అవతల పడేస్తాం. నమ్మకపోతే నరకంలో వేస్తా ఉంటే ఆ పేపర్ చించి అవతల పడేస్తాం. మీరు కూడా చించి అవతల పడేస్తాం.
కరుణాకర్ గారు ఇప్పుడు సాంబశివరావు ముందు కూర్చుంటే డిబేట్కి వాడి పని అయిపోద్ది అని చెప్పి వాడికి తెలుసు. కాబట్టి ఎవరైనా అడిగినప్పుడు వాడు ఏం చెప్తాడంటే సాంబశివరావు తిడతాడను.
ప్రేక్షకులు మాట్లాడి క్లోజ్ చేశాక తర్వాత మీరు మాట్లాడుకోండి.
అంటున్నారు కదా, ఒక నిమిషం అంటే మాకు భేదాభిప్రాయాలు ఉన్నాయి. ఇందాక ఆయన కూడా చెప్పారు కాబట్టి ఇప్పుడు నేను కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నా. కరుణాకర్ గారు చెప్పిన స్టేట్మెంట్ ఏదైతే ఉందో దాన్ని నేను సమర్థిస్తాను, చించేస్తాను,
అలా ఉంటే చించి అవతల పడేసి మీరు కూడా ఇచ్చేయండి.
చించేస్తాను.
జంతు
చూడండి ఒకసారి వాడు అన్నాడు కదా, బ్రహ్మవైవర్త పురాణం ప్రకృతి కాండము ముప్పై ఒకటి అధ్యాయం పదహారు పదిహేడు శ్లోకాలు కనుక మీరు గమనించినట్లయితే ఇక్కడ ఇక్కడ ఏముందో చూడండి. శివలింగమును పూజించిన వాడు పరమశివుని యొక్క కోపం వలన భయంకరమైన శూలప్రోతమైన నరకమున నూరు సంవత్సరములుండును. అచ్చట నరకయాతనలు అనుభవించి తర్వాత ఏడు జన్మలు పెద్ద పులిగా, ఏడు జన్మలు దేవాలయంలో అర్చకుడిగా జన్మించును అని. చూశారు కదా, అంటే వాడు అంటున్నాడు కదా, మా గ్రంథాల్లో ఉంటే నేను చింపేస్తాను అంటున్నాడు. చింపుతాడంట వాడు ఇలాంటి విషయాలు ఉంటే. అంటే ఏంది, వాళ్ళ దేవుణ్ణి కనుక నమ్మ నువ్వు వెంటనే మరి బ్రహ్మవైవర్త పురాణం అలాగే పద్మ పురాణం దగ్గర పెట్టుకొని ముక్కలు ముక్కలుగా చింపి లైవ్ పెట్టి జనాలకు క్షమాపణ చెప్పాలి నువ్వు. నేను అది ఉంది కానీ లేదని చెప్పాను అని. ఎరా కరుణాకర్గా చూడాలి ఒకసారి. పురాణం భూమికాండం తొంభై ఆరో అధ్యాయం పదకొండవ శ్లోకం. ఇక్కడ సమస్త ప్రపంచానికి పరిపాలకుడైన విష్ణువును పూజించిన వారు నరకానికి పోతారు, విష్ణువును పూజించినటువంటి వారు నరకానికి పోతారు అని చాలా క్లియర్గా పద్మపురాణంలో భూమికాండం కరుణాకర్గా. మరి నువ్వు ఈ రెండు పుస్తకాలు చింపేయాలి, బ్రహ్మవైవర్త పురాణం అలాగే పద్మపురాణం రెండు పుస్తకాలు ముక్కలు ముక్కలుగా చింపి అవతల పడేయాలి కరుణాకర్గా. నువ్వు నిజంగా మాట మీద నిల నిలబడేవాడే కనుక అయితే రే కరుణాకర్గా వినాలి జాగ్రత్తగా. నువ్వు నువ్వు నిజంగా మాట మీద నిలబడేవాడివే కనుక అయితే ఈ రెండు పుస్తకాలను నువ్వు చింపేయాలా. ఇది ఇలాంటి దరిద్రమైన విషయాలు మా గ్రంథాల్లో ఉండేని నువ్వు చెప్పాలా. ఎందుకంటే మీరు అది తప్పు అంటున్నారు కాబట్టి, అలా ఉండకూడదు అంటున్నారు కాబట్టి అది మీరు చేయాలి ఆ పని, మేం చేయాల్సిన అవసరం లేదు.